Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిల్చును. కీర్తన గ్రంథం 145 అధ్యాయము 13వ వచనము. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి తిరిగి వచ్చిన 480 సంవత్సరాల తర్వాత క్రీస్తు పూర్వం 970లో దావీదు కుమారుడైన సొలొమోను దేవుని నామఘనత కొరకు ఒక మందిరమును నిర్మించేందుకు నడుం బిగించాడు. నిరంతరం యుద్ధాల మధ్యను ప్రతికూల పరిస్థితుల మధ్యను దేవాలయ నిర్మాణానికి పూనుకోలేకపోయాడు దావీదు. అయితే దేవుని ఆలయాన్ని నిర్మించేందుకు గాను శత్రువు ఒకడునూ లేకుండెను, అపాయం ఏమీ కలుగకుండెను దేవుడైన యెహోవా సొలొమోనుకు నలు దిశల నెమ్మది కలుగు చేశాడు. తూరు రాజైన హీరాము సహకారంతో సొలొమోను దేవాలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. దానికోసం ఇశ్రాయేలు ప్రజల్లో నుండి 30,000 మంది నిపుణులైన పనివారు ఎన్నుకోబడ్డారు. నిర్మాణానికి అవసరమైన సరంజామా అంతా యెరూషలేముకు తరలించబడింది. నీవు నా యొద్దకు పంపిన వర్తమానమును నేను అంగీకరించి తిని. దేవదారు మ్రానులను గూర్చి సరళపు మ్రానులను గూర్చి నీ కోరిక అంతటి ప్రకారము నేను చేయించెదను అంటూ హీరాము సొలొమోను విన్నపానికి సానుకూలంగా స్పందించాడు. రాజు సెలవీయగా మందిర పునాది కొరకు మిక్కిలి వెలగల రాళ్లు తెప్పించబడ్డాయి. చివరిగా దేవాలయ నిర్మాణం పూర్తయ్యాక అది నిర్మించబడిన విధానాన్ని గురించిన కథనాలు ఈనాటికి మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తున్నాయి. ఈనాడు దాని సౌందర్యాన్ని గురించి వింటున్న మనకి అంత ఆశ్చర్యం కలుగుతుంటే దాని అందాలను కళ్ళారా చూసిన ఆనాటి ప్రజలు ఇంకెంతగా ఆశ్చర్యపడి ఆనందించి ఉంటారు కదా. అనేకసార్లు శత్రువులచే నాశనం చేయబడి అనేకసార్లు పునర్నిర్మించబడిన ఆ కట్టడపు అవశేషాలు చూపరులను ఈనాటికి ఆశ్చర్యపరుస్తున్నాయి. మోరియా పర్వతం మీద డోమ్ ఆఫ్ the rock అని పిలువబడే ఒమర్ మసీదు మనకు కనిపిస్తుంది. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించేందుకు సిద్ధపడింది అక్కడే. ఆ స్థలమే ఆ తర్వాతి కాలంలో మహోన్నతుడైన దేవుని విశ్రమ స్థానముగా మారింది. దేవుని నిబంధన మందసం ఉంచబడిన అతి పరిశుద్ధ స్థలము అదే. దేవాలయం నిర్మించబడినప్పుడు అది ఆ పట్టణంలో 5వ భాగాన్ని ఆక్రమించింది. ఇప్పటికే అది 5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణాన్ని ఆక్రమించుకుని ఉంది. సూర్యోదయం ద్వారాలు తెరుస్తుంది జీవితంలో మరో నూతన దినానికి. ఏ ఖండంలోనైనా ఏ ద్వీపంలోనైనా ప్రార్థనా స్వరం మౌనంగా ఉండదు. ఏ ప్రదేశంలోనైనా ఏ సమయంలోనైనా స్తుతి ఆరాధనలు కొనసాగుతూనే ఉంటాయి. ఆ స్వరంలో ఆకలైనా అలసటైనా.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.